Welcome to Star four T V News. Karimnagar municipal కార్పొరేషన్ ఎన్నికల్లో BRS పార్టీ తరపున ములుకుంట్ల జ్యోతి–రాజు యాభై రెండవ డివిజన్ కార్పొరేటర్గా పోటీ చేస్తున్నారు. గంగుల కమలాకర్ ఆశీస్సులతో టికెట్ లభించిందని తెలిపారు. డివిజన్లో తాగునీటి సమస్యలు, డ్రైనేజీతో పాటు ఇతర ప్రజా సమస్యలను పరిష్కరించేందుకు ఎప్పుడూ అందుబాటులో ఉంటామని చెప్పారు. ప్రజల సహాయ సహకారాలు, మద్దతు కోరుతూ కారు గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు.
యాభై రెండవ డివిజన్ ప్రజలకు, మా అక్క చెల్లెలకు, మా అన్నదమ్ములకు అందరికీ పేరు పేరున ధన్యవాదములు. ఒక్కసారి మాకు అవకాశం ఇచ్చి కారు గుర్తుకు ఓటేయాలని కోరుకుంటున్నాము. అభివృద్ధికి ముందుకు వెళ్ళి నేను అభివృద్ధిలో ముందు పాటు పడతాను, ఏ పని అయినా చేసి పెడతాను. ఈరోజు గంగుల కమలాకర్ అన్న ఆశీర్వాదంతో టికెట్ ఇచ్చి ప్రజల ఆశీర్వాదంతో నన్ను ముందుకు తీసుకెళ్తున్న మా అక్క చెల్లెలందరికీ పేరు పేరున ధన్యవాదములు. ఏ పనైనా, రోడైనా, మోరైనా, ఏదైనా ఇంటి పని, ఎటువంటి సమస్యలు వచ్చినా నేను ముందుండి చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. మరొకటి, ఈ ఇరవై సంవత్సరం నుండి కాంగ్రెస్ గవర్నమెంట్ ఎలాంటి అభివృద్ధి చేయలేదు. చేస్తే కూడా అంతా రోడ్లు మోరీలన్నీ కంపు కంపుగా ఘోరంగా పరిస్థితి ఉన్నది. ఇవాళ మళ్ళీ ఒకసారి మళ్ళీ ఒకటే మరి ముందుకు రా వస్తుందని మళ్ళీ ఒకసారి అడుగుతున్నాడు. దాన్ని ఇట్టి క్షణంలో మీరు దాన్ని గమనించి ఆయనను చిత్తుగా ఓడగొట్టి మా కారు గుర్తు ఓటేయాలని కోరుకుంటున్నాము. అభివృద్ధి మా లక్ష్యం. యాభై రెండు ప్రజలకు నమస్కారాలు.
అయిపోయింది నాకు తెలిసి. ఎందుకంటే సరే నాకు తెలిసి పది సంవత్సరాలు కాబట్టి మనమే కారు గుర్తుకు వెళ్తే, ఎందుకంటే తెలంగాణ కోటారు అంటున్నారు. ఇవన్నీ అభివృద్ధి మనం చేసాం, వాళ్ళందరూ తెలుసు. సాయం ఇవన్నీ రోడ్డు మనం తప్ప ఎవరు వేయలే. కాబట్టి మనం చేసినాం కాబట్టి ఇక చెప్పుకుంటూ పోతే పక్కా మనం గెలుస్తామా. కొంచెం ఇవాళ రేపు కొంచెం కష్టపడరు అందరు మీరు. ఆ? రాత్రి ఏం కావాలో చూసుకుంటాం. ఆ? ఒక్కరోజు నిద్రపోకపోతే అయిపోయాయి అంతే కదా రాజు. ఇంత దండం పెట్టుకున్నావు రావా, ఏమంటారు మీరు పోతే?
ఆటో అన్న ఫోన్.
కారు గుర్తుకు పోతే మళ్ళీ మేమే చేయాలి కాబట్టి మా వాళ్ళు గెలిపిద్దాం. మా ఒక్క రాజు గెలిపించిన తర్వాత మళ్ళీ నేనే ఎమ్మెల్యే ఉంటా కాబట్టి నన్నే తీసుకొస్తారు, ఇక్కడ పని చేసుకుంటారు. వీళ్ళు ఎవరితో కాదు, చేయని కూడా దొరకరు. ఈ ఒక్క ఎలక్షన్ కానీ ఏమో నేనే పని చేసి పెడతాను.
జై గంగుల, జై గంగుల.